చూడు, మొదటి రాజులు పంతొమ్మిదో అధ్యాయము, మొదటి రాజులు పంతొమ్మిదో అధ్యాయము ఇరవై ఒకటో వచనం దయచేసి చదువుదాం. అందరూ పరిశుద్ధ గ్రంథాలు తెరుద్దాం. క్లుప్తంగా కొన్ని మాటలు మనం చూసుకుందాం.
అందుకతడు అతనిని విడిచి వెళ్ళి కాడి ఎడ్లను తీసి వధించి వాటి మాంసమును గొరి గొర్తిని గొర్తినొగ్గగల చేత వంట చేసి జనులకు వడ్డించెను.
అందుకతడు అతన్ని విడిచి వెళ్ళి కాడి ఎడ్లను తీసి వధించి వాటి మాంసమును వంట చేసి జనులకు వడ్డించెను.
వారు భోజనము చేసిన తరువాత
వారు భోజనం చేసిన తర్వాత అతడు లేచి ఏలియా వెంబడి వెళ్ళి అతనికి ఉపచారము చేయుచుండెను.
అతడు లేచి ఏలియా వెంబడి వెళ్ళి అతనికి ఉపచారము చేయుచుండెను.
హల్లెలూయా. ఈరోజు ప్రభు మనతో మాట్లాడుతున్నాడు. యవనస్తుల మీటింగ్లో ఎలీషా గురించి మాట్లాడుతున్నాడు. హల్లెలూయా. నిజంగా మనం చూస్తే ఎలీషా నిజంగా ఎలీషా యొక్క గుణ లక్షణాలు మనం తెలుసుకుందాం ఈరోజు. మొట్టమొదటిగా నిజంగా ఈ మాట చూస్తే అతడు లేచి ఏలియా వెంబడి వెళ్ళి అతనికి ఉపచారము చేయుచుండెను అన్న మాట కనబడుతుంది కదా. వారు భోజనం చేసిన తర్వాత అతడు లేచి ఏలియా వెంబడి వెళ్ళి అతనికి ఉపచారము చేయుచుండెను. హల్లెలూయా. నిజంగా ఎలీషా ఎలీషా అంత గొప్ప ఆశీర్వాదాలు పొందుకోవడానికి, ఆయనకు ఆత్మను పొందుకోవడానికి, ఆయన సన్నిధిని పొందుకోవడానికి, దేవుని దగ్గర నుంచి వచ్చే ఆశీర్వాదాలు పొందుకోవడానికి కారణం ఏంటంటే మొట్టమొదటిగా ఏం చేశాడు ఎలీషా? ఉపచారము చేశాడు. ఎవరికి? ఏలియాకు ఉప ఏలియాకు ఉపచారం చేశాడు. హల్లెలూయా. ఇక్కడ ఈరోజు ప్రియ దేవుని బిడ్డ, ఉపచారం అనేది చాలా ప్రాముఖ్యమైనది, పరిచర్య అనేది చాలా ప్రాముఖ్యమైనది. నిజంగా మన సంఘంలో కూడా చాలామంది పరిచారకులు ఉన్నారు, పరిచర్య చేసే వాళ్ళు చాలామంది ఉన్నారు. మొన్న మీటింగ్స్కి ఎంతమంది పరిచర్య చేసేవారు ఉన్నారు? దాదాపుగా నూట యాభై మంది అలలో ఉపచారాలు పరిచర్య చేసేవారు ఉన్నారు. నిజంగా ఎంతో సంతోషం అనిపించింది. ఎందుకంటే దేవుని పని పట్ల, దేవుని సేవ పట్ల ఎంతమంది అయితే ఆనందంతో ముందుకు వస్తారో వారి జీవితాలు మామూలుగా ఉండవు. ఏ విధంగా అయితే ఎలీషాని దేవుడు ఆశీర్వదించాడో, ఏ విధంగా అయితే ఆ బలమైన సన్నిధిని రెండంతల ఆత్మను పొందుకున్నాడో, నిజంగా ఉపచారం చేసేవారు లేకపోతే పరిచర్య చేసేవారి జీవితంలో కూడా అలాంటి ఆశీర్వాదాలు పొందుకుంటారు ప్రియదేవుని బిడ్డ. ఈ మాట చదువుతుంటే నిజంగా ఎంతో ఆశ్చర్యం వేసి చూడండి. అందుకు అతడు అతనిని విడిచి వెళ్ళి కాడి ఎడ్లను తీసి వధించి వాటి మాంసమును గొర్తినోగల చేత వంట చేసి జనులను జనులకు వడ్డించెను. వారు భోజనం చేసిన తర్వాత అతడు లేచి ఏలియా వెంబడి వెళ్ళి అతనికి ఉపచారము చేయుచుండెను. హల్లెలూయా. ఒక పరిచర్య చేసే ముందు ఏం స్టార్ట్ చేసినాడో తెలుసా? అతడు ఏం చేశాడు? ఒక వాటిని వధించి ఏం చేశాడు? వంట చేసి భోజనం పెట్టాడు. హల్లెలూయా. నిజంగా ఎంత అద్భుతమైన విషయం. ప్రియదేని బిడ్డ, ఉపచారం చేసి పరిచర్యకు ముందు పరిచర్యకు వెళ్ళే ముందు ఏం చేశాడంటే ఆతిథ్యం ఇచ్చినట్లుగా మనం చూస్తున్నాం. ఇతరులకు భోజనం వడ్డించేట్లు, ఇతరులకు భోజనం పెట్టే రీతిగా ఎలీషా ఉన్నాడు ప్రియదేని బిడ్డ. అందుకే మనం చూద్దాం చూడండి, ఎలీషా రెండవ రాజులు రెండో అధ్యాయము పదహైదో మాట దయచూద్దాం. Second Kings chapter two verse fifteen.
యెరికో దగ్గర నుండి కనిపెట్టుచుండిన ప్రవక్తల శిష్యులు అతని చూచి, ఏలియా ఆత్మ ఎలీషా మీద నిలిచియున్నదని చెప్పుకొని
యెరికో దగ్గర నుండి ఆ అతన్ని చూచి ఏలియా ఆత్మ ఎలీషా మీద నిలిచి ఉన్నదని చెప్పుకొని
అతనిని ఎదుర్కొనబోయి
అతన్ని ఎదుర్కొనబోయి
అతనికి సాష్టాంగ నమస్కారము చేసి
అతనికి సాష్టాంగ నమస్కారము చేసి
అతనితో ఇట్లనిరి,
అతనితో ఇట్లనిరి, ఇదిగో నీ దాసులమైన మా యొద్ద ఏ పది మంది ఆ
నీ దాసులమైన మా యొద్ద ఏబది మంది మంది బలము గల వారున్నారు, మా మీద దయయుంచి
మా మీద దయ ఉంచి వెదకుటకును వారిని పోనిమ్ము.
నీ గురువును వెదకుటకును వారిని పోనిమ్ము. యెహోవా ఆత్మ అతనిని ఎత్తి ఒక పర్వతము మీద అయినను లోయ యందైనను వేసి ఉండునేమో
యెహోవా ఆత్మ అతనిని ఎత్తి ఒక పర్వతం మీదైనను లోయందైనను వేసి ఉండినేమో అని మనవి చేయగా అతడు ఎవరిని పంపవద్దనెను.
పం
హల్లెలూయా. ఇక్కడ మనం చూస్తే ఎలీషా ఏం పొందుకున్నాడో తెలుసా? శక్తిని పొందుకున్నాడు. ఇందాక మనం చదువుకున్నాం పదైదవ వచనంలో, యెరికో దగ్గర నుండి కనిపెట్టుచుండిన ప్రవక్తల శిష్యులు అతని చూచి ఏలియా ఆత్మ ఎలీషా మీద నిలిచి ఉన్నదని చెప్పుకొని. ఎంత అద్భుతమైన విషయమో కదా. ఏలియా యొక్క ఆత్మ ఎవరి మీద నిలిచిందంట? ఎలీషా మీద ఉంది. ఒకటే కనబడుతుంది. ఎందుకు ఎలీషా అంత గొప్ప శక్తి చేత దేవుని ఆత్మ చేత నింపబడ్డాడంటే ఎలీషా ఉపచారము చేశాడు. ఆ మాట ఖచ్చితంగా మనకు అర్థమవుతుంది. మీరు ఇంటికి వెళ్ళి ఈ అధ్యాయాలు మనం చదివితే నిజంగా ఎలీషా ఏం చేశాడో తెలుసా? ఉపచారము చేసే మనస్సును కలిగి ఉన్నాడు. హల్లెలూయా. దేవుని సేవకులకు ఉపచారం చేసే వ్యక్తిగా ఉన్నాడు. అందుకే దేవుని యొక్క ఆత్మ, ఏలి యొక్క ఆత్మ ఎలీషా మీద నిలిచిందని వారు అక్కడున్న వారు గుర్తించారు. ఎంత అద్భుతమైన విషయమో కదా. అంటే వారికి బాగా కనబడుతుంది, తెలుస్తుంది, ఏలి యొక్క ఆత్మ ఎలీషా మీద ఉందని వారు గుర్తుపట్టారు. ప్రియదేని బిడ్డ, తెలుసుకున్నారు. అంత మామూలు విషయం కాదు ఈ విధంగా గుర్తుపట్టడం, తెలుసుకోవడం అంటే. అంటే అతని ఏలియా ఏ విధంగా అయితే అప్పుడు ఏలియా ఉన్న రోజులు ఏ విధంగా అయితే దేవుని యొక్క ఆత్మ పొందుకున్నాడో, ఆయన ప్రార్థన చేస్తే ఆకాశం అగ్ని దిగి వచ్చిందో, ఆయన ప్రార్థన చేస్తే వర్షం ఆగిపోయింది, ఆయన ప్రా తిరిగి వర్ష ప్రార్థన చేస్తే వర్షం ఏ విధంగా, ఇవన్నీ కూడా చూస్తూ వస్తున్నారు. కానీ ఏలియా వెళ్ళిపోయిన తర్వాత ఏలియా యొక్క ఆత్మ ఎలీషా మీద ఉందని వారు గుర్తించారు.
హల్లెలూయా, హల్లెలూయా. ఈరోజు ప్రియ దేవుని బిడ్డ ప్రభు మాట్లాడుతున్నాడు. నిజంగా ఏలీషా ఎలీషా ఏమయ్యాడు తెలుసా? శక్తిని పొందుకున్నాడు. అది చాలా ఇంపార్టెంట్, చాలా ప్రాముఖ్యమైన విషయం ఏంటంటే ఎలీషా శక్తిని పొందుకున్నాడు. ఎవరి శక్తి? దేవుని యొక్క శక్తి, బలమైన శక్తి, పరిశుద్ధాత్ముడు ఆయన మీద దిగివచ్చు. అందుకే ఏలియా అగ్ని రథాలతో వెళుతూ ఉంటే దుప్పటి వచ్చి ఎవరి మీద పడింది? ఎలీషా మీద పడింది. ప్రియదేవుని బిడ్డ, ఆ రోజు నుంచి ఎలీషా ఎంత గొప్ప కార్యం చేస్తున్నాడంటే ఏలియా కన్నా అద్భుతాలు ఎక్కువ, రెండంతల ఆశీర్వాదం, రెండంతల పరిశుద్ధాత్మ నింపుదల పొందుకొని ఎలీషా గొప్ప కార్యాలు చేశాడు. ప్రియదేవుని బిడ్డ, ఈరోజు ప్రియదేవుని బిడ్డ, ఎలీషాకు యవ్వనస్తుడే, కానీ యవ్వనస్తుడిగా ఉన్న ఆయన ఒకే ఒక మనసు ఉంది. ఏలియా ఏ విధంగా అయితే ఏ ఏ విధ ఎలాంటి శక్తి పొందుకున్నాడో నాకు కూడా అలాంటి శక్తి పొందుకోవాలి, నేను కూడా అలాంటి శక్తిని పొందుకోవాలని ఒక ఆశ అతని మనసులో ఉంది, ఎలీషా మనసులో. అందుకే ప్రతిసారి ఏలియాతోనే నడుస్తున్నాడు. ఎక్కడ వెళ్ళినా ఏలియాతోనే ఏలియాతోనే ఉన్నాడు. ఏలియా వద్దయ్యా నేను వెళ్తాను, మీరు వెళ్ళు అంటే, లేదయ్యా నేను మాత్రం నిన్ను మిమ్మల్ని వదిలి వదిలిపెట్టను, విడిచిపెట్టను. ఈరోజు ప్రియ యవనస్తుడు యవనస్తురాలా, ప్రభు ఈరోజు మాట్లాడుతున్నాడు. నిజంగా ఎంత అద్భుతమైన మనసు కలిగి ఉన్నాడు ఎలీషా అంటే, ఏలియా ఆత్మను, ఏలియా ఏ ఆత్మ అయితే పొందుకున్నాడో ఎలీషా కూడా ఆత్మను పొందుకోవాలని ఇష్టపడుతున్నాడు. ఈరోజు ప్రియ దేవుని బిడ్డ, మనం కూడా పరిశుద్ధ గ్రంథంలో ఆయన శిష్యులు ఉన్నారు, పేతురు, యోహాను వీళ్ళందరూ ఉన్నారు. నిజంగా దేవుని అద్భుతమైన దైవజనులు ఉన్నారు. మనం కూడా ఏం చేయాలి? శక్తిని పొందుకోవాలి ప్రియ, వారి యొక్క ఆత్మను మనం పొందుకోవాలి. వారు ఎలాంటి పరిశుద్ధాత్మ చేత ఏ ఆత్మనైతే పొందుకున్నారో మనం కూడా అంతకన్నా ఎక్కువగా ఆత్మను మనం పొందుకోవాలి. ప్రియదేవుని బిడ్డ, ఎలీషా ఒకటే ఆలోచన కలిగి ఉన్నాడు, నేను ఏలియా కన్నా గొప్ప కార్యాలు చేయాలి. అలలు ఏలియా కన్నా నేను గొప్ప కార్యాలు చేయాలి. ఏలి ఏలి ఎలాంటి వ్యక్తి తెలుసా? రోషం గల సేవకుడు, రోషం గల వ్యక్తి. హల్లెలూయా. బయలు ప్రవక్త నాలుగు వందల యాభై మంది బయలు ప్రవక్తలు ఉన్నారు, ఒకే ఆయన ఉన్నాడు ఏలియా. అంతమంది దాదాపు ఎనిమిది వందల యాభై మంది అషేరు అషేడు ప్రవక్తలు నాలుగు వందల మంది, ఇంకా నాలుగు వందల యాభై మంది బయలు వీళ్ళందరూ ఎంతమంది ఒకరైతే ఒక విధంగా ఒక దేవుని పూజిస్తుంటే, ఒక దేవతని కొలుస్తుంటే ఏలియా మాత్రం ఒక్కడే ఉన్నాడు. ప్రియదేవుని బిడ్డ, ఆ పరిస్థితులు ఎంత రోషంతో ఉన్నాడంటే, ఏలియా మీరు ఏం చేయండి, మీ దేవుని పిలవండి, మీ దేవుడు ఉంటే ఈ ఈ బలిని ఏం చేస్తే బలి అగ్ని వచ్చి, బలి మీద అగ్ని వచ్చి ఏమైతే మొత్తం కూడా మా మా మంట కాల్చి వేస్తుంది అని ఏలియా చెప్పినప్పుడు ఏం చేశారు తెలుసా వారు? వారు కూడా ఏమారు, బయలు ప్రవక్తలు ఏం చేశారు, వాళ్ళు ప్రార్థన చేస్తున్నారు, గుండెలు బాదుకుంటూ కేకలు వేస్తూ వాళ్ళు ఏం చేస్తున్నారు, వారి దేవతల్ని పిలుస్తున్నారు, బయలా దిగురా, బయలా దిగురా అని వాళ్ళు ఏం చేస్తున్నారు? ఉదయం నుంచి సాయంకాలం వరకు. అంత మాత్రమే కాదు, వారి శరీరాలు గాయపరుచుకుంటూ, కొరడాలతో కొట్టుకుంటూ, ఆ శరీరాలు గాయపరుచుకుంటూ వారు ఏం చేస్తున్నారు? వారు దేవుడిని పిలుస్తున్నారు. కానీ దేవుడు ఉంటేగా వచ్చాడు రావడానికి. హల్లెలూయా. పిలుస్తుంటే ఏలియా అంటున్నాడు, ఓ మీ దేవుడు నిద్రపోతున్నాడేమో, లేపండి, గంట కొట్టి పిలవండి అని ఏలియా ఏం చేస్తున్నాడు అంటే అంత రోషం కలిగిన వ్యక్తి ఏలియా ప్రియదేని బిడ్డ. అలాంటి రోషమే ఎలీషాలో కూడా ఉంది ప్రియదేని బిడ్డ. అలాంటి ఆత్మని ఇంకా రెండంతల ఆత్మ చేత అతను నింపబడ్డాడు. ఎప్పుడైతే ఏలియా ఒక్కడు ఒంటరిగా ఉండి ఏంటి ఒక చిన్న ప్రార్థన చేశాడు అంతే. ఉదయం నుంచి సాయంకాలం వరకు చేసిన ఆ ప్రార్థనకు జవాబు లేదు. అసలు వారి దేవుడు ఉంటే కదా. హల్లెలూయా. ఎప్పుడైతే ఏలియా ప్రార్థన చేశాడో ఆకాశం నుంచి అగ్ని దిగి వచ్చి ఏం చేసింది? ఆ కందకానంతటిని ఆ బలి చుట్టూ వారు ఏం చేశారు? నీళ్ళను పోసారు. మూడు సార్లు రెండు సార్లు నీళ్ళు ఆ కందకాన్ని చుట్టూ నీళ్లు పోసారు. నీళ్లు పోస్తే మంట వస్తుందా? ఆరిపోతుంది. కానీ ఎంత రోషం గల వ్యక్తి ఉన్నాడు, ఎంత రోషంగా ఉన్నాడంటే ఏలియా, ఆయనకు అసాధ్యమైనది ఏది కూడా లేదు, సమస్తము సాధ్యపరిచే దేవుడు నా దేవుడు అని ఏం చేశాడు తెలుసా? ప్రార్థన చేసి ఆకాశం వైపు ఎత్తి కన్నులెత్తి ప్రార్థన చేయగానే అగ్ని నుండి ఆకా ఆకాశం నుంచి అగ్ని దిగి ఏం చేసింది? ఆ కందకానంతటిని బుగ్గు చేసింది, మొత్తం కాల్చివేసింది, బూడిదైపోయింది ప్రియదేని బిడ్డ. అలాంటి గొప్ప రోషం గల వ్యక్తి ఏలియా. అయితే ఎలీషా అనుకున్నాడు, నాకు కూడా ఇలాంటి ఆత్మ కావాలి, ఈ ఆత్మ కాదు ఇంకా రెండు పాళ్ళ ఆత్మ నాకు కావాలి అనుకున్నాడు. అందుకే ఎలీషా కూడా ఏం చేశాడంటే ఆ శక్తిని పొందుకున్నాడు. ఈరోజు ప్రియ యవనస్తుడా, యవనస్తురాల, ప్రభు ఈరోజు మాట్లాడుతుంది, నీవు కూడా అనాలి దేవుని సన్నిధిలో, అయ్యా నీ శక్తి చేతన నింపండి అయ్యా, నీ బలం చేతన నింపండి. నేను మామూలు వ్యక్తిగా ఉన్నట్లే ఉండడానికి వీలు లేదయ్యా, నేను ఏదో ఒకటి మీ కొరకు చేయాలి, ఏదో ఒక అద్భుతమైన కార్యం నా ద్వారా మీరు చూడాలి, నేను చూడాలి, మీరు చేసే కార్యాలు ఏదో నేను చూడాలయ్యా అని ఎప్పుడైతే దేవుని సన్నిధిలో మొరపెడతామో ఖచ్చితంగా అలాంటి ఆశీర్వాదం, అలాంటి బలమే ప్రభు మనకిస్తాడు ప్రియదేని. ఈరోజు చాలామంది యవనస్తులు ఎట్లున్నారంటే రోషం లేదు. అలా యూత్ మీటింగ్ ఎన్నిసార్లు పిలిచినా చాలా తక్కువగా వస్తుంటారు. హల్లెలూయా. అంటే వాళ్ళు ఏం లేదంటే ఏముందంటే నిర్లక్ష్యం ఉంది. హల్లెలూయా. దేవుని పట్ల ఆశ లేదు, దేవుని పట్ల ప్రేమ లేదు, దేవుని కొరకు జీవించే మనసు వారికి లేదు ప్రియ. అందుకే నిర్లక్ష్యంతో ఈరోజు ఏం చేస్తున్నారు, ఈ లోక సంబంధమైన వాటిలో బిజీగా ఉంటున్నారు ప్రియదేని బిడ్డ. లోక లోక విచారాలు చేసుకుంటూ వారు ఏం చేస్తున్నారు, ఈరోజు చాలామంది యవనస్తులు పాడైపోతున్నారు. మొబైల్ అని, టీవీ అని, సినిమాస్ అని, మూవీస్ అని రకరకాలుగా అడిక్ట్ ఇదైపోయినారు, అడిక్ట్ అయిపోయారు ప్రియదేని బిడ్డ.
రకరకాల దాంట్లోకి వాళ్ళు ఏమైపోయారు, బంధకాల్లోకి, చెరలోకి పడిపోయారు. ఇంకా బయటికి రాలేని పరిస్థితులు ఈరోజు చాలామంది ఉన్నారు. కానీ ఎలీషాను మనం చూస్తే నా సేవకుడు ఏ విధంగా ఎలాంటి ఆత్మ కలిగి ఉన్నాడో అంతకన్నా నేను డబల్గా ఆత్మను పొందుకోవాలి, రెండు పాల ఆత్మ నేను పొందుకోవాలని ఏం చేశాడు, ఆ పట్టుదల అతనిలో ఉంది. అతనిలో మనం గమనించేది ఏంటంటే పట్టుదల, ఆసక్తి ఉంది ప్రియదేని బిడ్డ. అందుకే ఏం చేశాడు తెలుసా, శక్తిని పొందుకున్నాడు. హల్లెలూయా, హల్లెలూయా. మనం చూద్దాం చూడు, మొదటి రాజులు పదో పంతొమ్మిదో అధ్యాయము, మొదటి రాజులు పంతొమ్మిదో అధ్యాయము ఇరవై చూడండి, ఇరవై వచనం.
అతడు ఎడ్లను విడిచి ఏలియా వెంట పరుగెత్తి
ఎడ్లను విడిచి ఏలియా వెంట పరుగెత్తి నేను పోయి నా నా తల్లిదండ్రులను ముద్దు పెట్టుకొని తిరిగి వచ్చి నిన్ను వెంబడించదని చెప్పి అతన్ని సెలవడగా అతడు పోయి రమ్ము, నా వలన నీకు నిర్బంధము లేదని చెప్పెను.
నేను పోయి నా తల్లిదండ్రులను ముద్దు పెట్టుకొని తిరిగి వచ్చి నిన్ను వెంబడించెదనని చెప్పి అతనిని సెలవడుగగా అతడు పోయి రమ్ము, నా వలన నీకు నిర్బంధము లేదని చెప్పెను.
అలా రెండోదిగా మనం చూస్తే ఎలీషాకున్న గుణం ఏంటి అంటే పిలుపుకు లోబడిన వాడు. హల్లెలూయా. ఏలియా పిలిచాడు. అయితే ఇప్పుడు అంటున్నాడు చూడండి, ఇరవై వచనం మనం చూస్తే, అతడు ఎడ్లను విడిచి ఏలియా వెంట పరుగెత్తి నేను పోయి నా తల్లిదండ్రులకు ముద్దు పెట్టుకుని తిరిగి వచ్చి నిన్ను వెంబడించెదనని చెప్పాడు చెప్పాడు ప్రియదేని బిడ్డ. అంటే ఎప్పుడెప్పుడు పిలుస్తాడా నా సేవకుడు, ఎప్పుడెప్పుడు రమ్మంటాడా అని ఏం చేసి ఎదురు చూస్తున్నాడు, ఆసక్తి ఉన్నాడు, ఆ పిలుపుకు లోబడ్డాడు. హల్లెలూయా. ఏలియా పిలుపుకు, దేవుని యొక్క పిలుపు, దేవుని పిలుపుకు లోబడ్డాడు ప్రియదేని బిడ్డ. ఈరోజు ప్రియదేవుని బిడ్డ ప్రభు కదా, ప్రభు యేసు ప్రభు వారు ఈ లోకంలో ఉన్నప్పుడు ఏం చేశాడు, శిష్యులు పిలిచాడు. వారు ఏం చేస్తున్నారు, దోణులు కడుక్కుంటే మీరు ఏం చే మీరు ఏంటి నేను మిమ్మల్ని మీరు ఆ దోణుల పక్కన పడేసి నన్ను వెంబడించండి, మిమ్మల్ని నేను చే నేను మనుషుల పట్టు జాలలుగా చేస్తా అన్నాడు. యేసు ప్రభు ఏమన్నాడు, మిమ్మల్ని నేను మనుషుల పట్టు జాలలుగా చేస్తా అన్నారు. వెంటనే వారు ఏమయ్యారు, శిష్యులు ఆ వలను వదిలిపెట్టి యేసయ్యని వెంబడించారు. హల్లెలూయా. ఎంత అద్భుతమైన అంటే పిలుపుకు లోబడిన వారు, దేవుని యొక్క పిలుపుకు ఒబే చేసిన వారు, లోబడిన వారు, విధేయత చూపిన వారు, వారిని దేవుడు ఎంతగానో ఆశీర్వదిస్తాడు. అందుకే ఇక్కడ ఎలీషా కూడా దేవుని యొక్క పిలుపుకు ఏం చేశాడు, లోబడ్డాడు. అంటున్నాడు, నా తల్లిదండ్రులు ముద్దు పెట్టుకుని వారికి చెప్పి నేను వస్తానయ్యా, నేను చెప్పి వారిని మిమ్మల్ని వెంబడిస్తానని చెప్పాడు ప్రియదేవుని బిడ్డ. ఎంత అద్భుతమైన విషయం. ఈరోజు ప్రియ సోదరి, ప్రియ యవనస్తుడా, ప్రభు మాట్లాడుతున్నాడు. ఈరోజు నీకు నాకు అలాంటి మనసే కలిగి ఉండాలి. ప్రభు కొన్నిసార్లు దైవ సేవకుల ద్వారా పిలు పిలుస్తుంటాడు, నువ్వు దేవుని సేవకు పిలువబడ్డావు, దేవునిని ఏర్పరచుకుని ఏర్పరచుకున్నాడు, దేవునిని ఎన్నుకున్నాడు అని చెప్పినప్పుడు నువ్వు నువ్వేం చేయాలి తెలుసా, ఆ పిలుపుకు లోబడాలి. హల్లెలూయా. ఈయన కూడా ఒక మనుషుడే కదా, సేవకుడు ఒక మనుషుడే కదా, కాబట్టి ఈయన చెప్తే వెళ్ళాలా అన్న నిర్లక్ష్యం మనలో ఎప్పుడు ఉండద్దు ప్రియదేని బిడ్డ.
హల్లెలూయా. సేవకుడు పిలిచినప్పుడు, దేవుడు సేవకుడు సేవకుడు మిమ్మల్ని పిలిచినప్పుడు మీరు ఏం కావాలి? ఆ పిలుపుకు లోబడి ఉండాలి. హల్లెలూయా. ఎందుకంటే మళ్ళీ అందరినీ ప్రభు ఏర్పరచుకున్నాడు. హల్లెలూయా. చాలా తక్కువ మందిని దేవుడు ఎన్నుకుంటాడు. వారు ఏం చేయాలి సార్? దేవునికి పిలుపుకు లోబడి, దేవుని యొక్క పిలుపుకు లోబడి విధేయత చూపి వెళ్తే వారి జీవితాలు ఎంతో ఆశీర్వాదకరంగా ఉంటాయి. ప్రియదేవుని బిడ్డ, మన సేవకులు కూడా దేవుడు పిలిచినప్పుడు ఏమయ్యాడు? లోబడలేదు. ఫస్ట్ టైం లోబడలేదు. దేవుడు దేవ దైవ సేవకుల ద్వారా పిలిచినప్పుడు వారు లోబడి నాకు కాదు ఎవరినో పిలుస్తాడు అనుకున్నాడు. తర్వాత దేవుడు ఏం చేసి ఒక దెబ్బ కొట్టి ఏం చేశాడు? తిరిగి దేవుణ్ణి దేవుడు ఏం చేశాడంట? ఆ పిలుపుకు లోబడ్డాడు. హల్లెలూయా. ఈరోజు ప్రియదేవుని బిడ్డ, ఎన్నోసార్లు దేవుడు ఛాన్స్ ఇస్తూ ఉంటాడు. ఆ ఛాన్స్ మనం పోగొట్టుకుంటే కొన్నిసార్లు అది చాలా కష్టతరమైంది ప్రియదేవుని బిడ్డ. కొన్నిసార్లు ఆ ఛాన్స్ మనం వదిలిపెట్టుకునే వారుగా ఉంటూ ఉంటాం. దయచేసి ప్రియదేవుని బిడ్డ, ప్రభు రోజు మాట్లాడుతున్నాడు. ఎలీషా ఏం చేశాడంట? శక్తిని పొందుకున్నాడు. అంత మాత్రమే కాదు, దేవుని పిలుపుకి ఏం చేశాడంట? లోబడ్డాడు. అందుకే మనం చూద్దాం, అతడు ఎడ్లను విడిచి ఏలియా వెంట పరుగెత్తి. ఇతడు ఏం చేయకుండా ఉన్నాడా ఎలీషా? మీరు గమనించండి, ఈయన ఏ పని చేయకుండా, పని పాట లేకుండా ఉన్నాడా? ఏం చేస్తున్నాడు? ఏం చేసేవాడు? చూడండి పైన వచనం చూడండి.
ఏలియా అచ్చ అచ్చట నుండి పోయిన తరువాత అతనికి షాపాతు కుమారుడైన ఎలీషా కనబడెను. అతడు తన ముందరనున్న పన్నెండు అరకల ఎడ్ల చేత
అతడు తన ముందర ఉన్న పన్నెండు అరకన్న అరకల ఎడ్ల చేత దుక్కి దున్నించుచు పన్నెండవ అరక తాను తోలుచుండెను.
దుక్కి దున్నించుచు పన్నెండవ అరక తాను తోలుచుండెను. ఏలియా అతని చేరబోయి తన దుప్పటి అతని మీద వేయగా
ఏలియా అతని చేరబోయి తన దుప్పటి అతని మీద వేయగా. ఇతడు మామూలు వ్యక్తి కాదు, ఎలీషా కూడా ఒక పని చేస్తుండేవాడు. అలలు అయితే ఆ వాటిని వదిలిపెట్టి ఏం చేశాడంట? తల్లిదండ్రుల దగ్గర వెళ్ళి తల్లిదండ్రులు ముద్దు పెట్టుకొని ఏం చేశాడు? తిరిగి ఆ సేవకుని వెంబడించాడు. ప్రియదేని బిడ్డ, ఈరోజు ప్రియ సంగమా ప్రభు మాట్లాడుతున్నాడు. చాలాసార్లు అనుకుంటాం ఏ పనికి రాని వారు, ఏ పని చేయలేని వారు దేవుని సేవలను ఆశపడుతుంటారు. చదువులేని వారు ఏం చేస్తారు? దేవుని సేవ చేయాలి. వాడు మా వాడు టెన్త్ ఫెయిల్ అయినాడు, ఇంటర్ ఫెయిల్ అయిన వారికి ఏం చేత కాదు కాబట్టి సేవకు పంపిస్తామని చాలాసార్లు ఇలాంటి భయంకరమైన ఆలోచనలు కలిగి ఉన్నారు ప్రియదేని బిడ్డ చాలామంది. అలాంటి ఆలోచన మనకు ఉండకూడదు. ఇది ఎలీషా కూడా ఒక పనిలో చాలా బిజీగా ఉన్నాడు. అయితే ఆ బిజీగా ఉన్న వ్యక్తిని దేవుడు ఏం చేశాడు? పిలిచాడు. సోమరులుగా ఉండే వారిని దేవుడు పిలిచాడు, పిలువడు. ప్రియదేని బిడ్డ, నిర్లక్ష్యంతో ఏ పని చేయకుండా ఇంట్లో కూర్చొని తింటూ ఉంటే దేవుడు కూడా నిన్ను పిలిచాడు.
లోకానికి నువ్వు అక్కర లేకపో అక్కర లేకపో కాకపోతే దేవునికి అక్కర వస్తావా? రామ్ ప్రియదేని బిడ్డ. అందుకే ఎలీషా ఏం చేస్తున్నాడు? బిజీగా ఉన్నాడు. అయితే ఎలి దేవుడు ఏం చేశాడంటే ఎలీషా దేవుడు పిలుచుకున్నాడు. ఆ ప పనిని పక్కన పడేసి ఏం చేశాడు? ఈ దేవుని వెంబడించినట్లుగా మనం చూస్తున్నాం. హల్లెలూయా. శిష్యులు కూడా అంతే, వారు బిజీగా ఉన్నారు, చేపల వృత్తి వాళ్ళు చేస్తున్నారు. అయితే దేవుడు వారిని పిలిచాడు, మిమ్మల్ని నేను మనుషుల పట్టు జాలరుగా చేస్తాను, నన్ను వెంబడించండి అన్నాడు. అయితే వారు ఏం చేశారు? ఆ పనిని వదిలిపెట్టి, ఆ చేపల వృత్తి ఆ రోజుల్లో చాలా ప్రా గొప్పది, మంచి బిజినెస్. ఒక చేప అమ్మితే ఎన్నో వేలు, పెద్ద పెద్ద చేపలు సముద్రంలో రకరకాల చేపలు పడుతూ ఉంటారు, చాలా మంచి బిజినెస్. అయితే ఆ ఆ మంచి బిజినెస్ని వదిలేసి ఏం చేశారు? యేసయ్యని వెంబడించారు ప్రియదేని బిడ్డ. ఇప్పుడు ఆ రోజు నుంచి వారు ఎట్లున్నారో తెలుసా? మనుషులు పట్టే జాలలుగా ప్రభు చేశాడు. ఎంతో మంది ఆత్మలు నశించిపోతున్న ఆత్మలు రక్షించే బిడలుగా వారిని చేశాడు దేవుడు. హల్లెలూయా. ఆ బిజీగా ఉంటున్న వారినే దేవుడు పిలిచి ఏం చేశాడు? మనుషులు పట్టే జాలరుగా చేశాడు. అనేక ఆత్మలు నశించిపోతున్న ఆత్మలను వెదకి రక్షించే బిడలుగా ప్రభు చేశాడు ప్రియదేని బిడ్డ. హల్లెలూయా. కాబట్టి ప్రియదేని బిడ్డ, దేవుని యొక్క పిలుపుకు ఏం కావాలంటే మనం లోబడాలి. అందరినీ పిలిచాడు ప్రభు. ఒకసారి మీరు గుర్తు జ్ఞాప గుర్తుపెట్టుకోండి, అందరినీ ప్రభు పిలిచి పిలువడు. మనం దేవుని దృష్టిలో ఉన్న వారిని మాత్రమే ప్రభు పిలుస్తాడు. దేవుని ఆలోచనలు ఎవరైతే ఉంటారో వారినే పిలుస్తాడు. ఇక్కడ ఎవరైతే ఆ పిలుపు లోబడి వస్తారో వారి జీవితంలో ఆశీర్వాదాలు, వారి జీవితంలో అద్భుతాలు, వారి జీవితంలో గొప్ప కార్యాలు ప్రభు చేస్తాడు. హల్లెలూయా. రెండు మూడోదిగా మనం చూస్తూ రెండవ రాజులు రెండవ రాజులు రెండవ అధ్యాయం తొమ్మిదవ వచనం.
వారు దాటిపోయిన తరువాత
వారు దాటిపోయిన తర్వాత ఏలియా ఎలీషాను చూచి,
ఏలియా ఎలీషాను చూచి, నేను నీ యొద్ద నుండి తీయబడక మునుపు నీ కొరకు నేనేమి చేయ కోరుదువో
నేను నీ యొద్ద నుండి తీయబడక మునుపు నీ కొరకు నేనేమి చేయ కోరుదువో దాన్ని అడుగుమని చెప్పగా, ఎలీషా
కోరుదువో దాని అడుగుమని చెప్పగా, ఎలీషా నీకు కలిగిన ఆత్మలో
నీకు కలిగిన ఆత్మలో రెండు పాళ్ళు నా మీదికి వచ్చినట్లు దయచేయుమనెను.
రెండు పాళ్ళు నా మీదికి వచ్చునట్లు దయచేయుమనెను.
హల్లెలూయా. మూడోదిగా మనం చూస్తే ఆత్మీయ బలమును వెదకిన వాడు ఎలీషా. హల్లెలూయా. ఏం వెతికాడు? ఆత్మీయ ఎదుగుదలను. ఈరోజు మనం ఏం వెతుకుతున్నామంటే ఏం తిందామా, ఏం తాగుదామా, ఏమి ధరించుకుందాం. ముఖ్యంగా యవనస్తులు ఎలాంటి ఏ డ్రెస్ కొత్త మోడల్ ప్యాటర్న్ వస్తుంది కదా, గర్ల్స్ ఎలాంటి మంచి ప్యా కొత్త ప్యాటర్న్ వస్తుంది వేసుకుందాం, బాయ్స్ ఏం ఎలా ఏ స్టైల్ వస్తుందో దాన్ని వేసుకుందామని ఏం చేస్తున్నారు ఈ రోజుల్లో వెతుకుతూ ఉంటారు.
హల్లెలూయా. వెతుకుతూ ఉంటారు, ఏం వేసుకుందామా, ఏం ధరిద్దామా, ఏం ధరించు, ఏమి తిందామా. హల్లెలూయా. మార్కెట్లోకి ఏం కొత్త కొత్తది వస్తే ఏం చేసే ఏం చేస్తుంటారు, దాన్ని వేసుకోవడానికి తినడానికి ట్రై చేస్తుంటారు ప్రియ దేవుని బిడ్డ. హల్లెలూయా. ఈరోజు ప్రియ దేవుని బిడ్డ, దాన్ని కాదు, ఆత్మీయ బలమును, ఆత్మీయ ఆత్మీయంగా మనం ఎదగడానికి మనం ఏం కావాలంట, ఏం కావాలి? ఆత్మీయ బలమును వెదకాలి. స్పిరిచువల్గా మనం ఏం కావాలి? ఎదగాలి. హల్లెలూయా. నానాటికి రోజు రోజుకి ఆత్మీయంగా మనం ఏం కావాలంటే ఎదగాలి. స్పిరిచువల్గా మనం ఎదిగితే దేవుడు మన ద్వారా గొప్ప కార్యాలు ప్రభు చూస్తాడు ప్రియ దేవుని బిడ్డ. హల్లెలూయా. ఆధ్యాత్మికంగా ఎదగాలి. ఆధ్యాత్మికమైన చింతన మనం కలిగి ఉండాలి. పరలోక సంబంధమైన చింతన మనం కలిగి ఉండాలి. ఏం తిందామా, ఏం వేసుకుందామా అది కాదు, లోక విచారాల వైపు కాదు, కానీ ఆత్మీయ బలము మనం పొందుకోవాలి ప్రియదేని బిడ్డ. ఆత్మీయ బలమును మనం పొందుకోవాలి, ఆత్మీయ శక్తిని మనం పొందుకోవాలి. అందుకే ఎలీషా ఒకటే ఆలోచన ఉంది, అయ్యా నువ్వు ఒకసారి చదవండి రెండవ అధ్యాయం తొమ్మిదవ వచనం.
వారు దాటిపోయిన తరువాత ఏలియా ఎలీషాను చూచి, నేను నీ యొద్ద నుండి తీయబడక మునుపు నీ కొరకు నేనేమి చేయకోరుదువో
వారు దాటిపోయిన తర్వాత ఏలియా ఎలీషాను చూసి, నేను మీ యొద్ద నుండి తీయబడక మునుపు నీ కొరకు నేనేమి చేయగోరుదునో
దాన్ని అడుగుమని చెప్పగా, ఎలీషా నీకు కలిగిన ఆత్మలో రెండు పాళ్ళు నా మీదికి వచ్చినట్లు దయచేయుమనెను.
దాన్ని అడుగుమని చెప్పగా, ఎలీషా నీకు కలిగిన ఆత్మలో రెండు పాళ్ళు నా మీదికి వచ్చినట్లు దయచేయుమనెను. ఇప్పుడు ఎలీషా ఏమడుగుతున్నాడు? మీ మీద ఉన్న ఆత్మ నాకు రెండు పాళ్ళు దయచేయండి, రెండంతల ఆత్మలు నాకు అనుగ్రహించండి అని ఎలీషా ఏం చేస్తున్నాడు? ఏలియా అని అడుగుతున్నాడు. అయితే కింద చూస్తే మనము పదో వచనం, అందుకతడు నీవు అడిగినది కష్టతరముగా ఉన్నది, అయితే నీ యొద్ద నుండి తీయబడినప్పుడు నేను నీకు కనబడిన ఎడల ఆ ప్రకారము నీకు లభించును, కనబడని ఎడల అది కాకపోవునని చెప్పెను.
అందుకతడు, నీవు అడిగినది కష్టతరముగానున్నది, అయితే నీ యొద్ద నుండి తీయబడినప్పుడు నేను నీకు కనబడిన ఎడల ఆ ప్రకారము నీకు లభించును, కనబడని ఎడల అది కాకపోవునని చెప్పెను చెప్పెను.
హల్లెలూయా. పదకొండవ చూస్తే వారు ఇంకా వెలుచు మాటలాడుచుండగా ఇదిగో అగ్ని రథమును అగ్ని గుర్రములను కనబడి వీరిద్దరిని వేరు చేసెను. అప్పుడు ఏలియా సుడిగాలి చేత ఆకాశమునకు ఆరోహణమయ్యెను. గట్టిగా చప్పట్లు కొడుతూ ప్రభుని కనపరుద్దాం. రెండంతల ఆత్మను కలిగి పొందుకున్నాడు ఎవరు? ఎలీషా. అతన్ని ఆత్మ బలమును కోరుతున్నాడు. ప్రియదేని బిడ్డ, నీకున్న ఆత్మ నాకు కూడా రెండు పాలు దయచేయండి, మీకు ఆత్మలో రెండు పాలు నాకు దయచేయండి అని ఎలీషా అడుగుతున్నాడు. ప్రియదేని ఎంత ఆశ కలిగి ఉన్నాడు. ఈరోజు ప్రియదేని బిడ్డ మనం కూడా అలాంటి ఆశ కలిగి ఉన్నాం. దేవా నాకు మీ ఆత్మను దయచేయండి అయ్యా, పరిశుద్ధాత్మ నా మీద కుమ్మరించండి అయ్యా, పరిశుద్ధాత్మ చేత నన్ను నింపండి.
అలలు ఆత్మ పూర్ణులుగా నన్ను చేయండి అయ్యా. పరిశుద్ధాత్మ పరిశుద్ధాత్మ చేత నింపే శక్తి నాకు, నింపబడే కృప నాకు అనుగ్రహించండి అయ్యా అని మనం అడగాలి ప్రియదేని బిడ్డ. పరిశుద్ధాత్ముడు రోషం గల వ్యక్తి అంట, ఆయన అడిగితే తప్ప రాడు. హల్లెలూయా. నువ్వు అడిగితే తప్ప రాడు ఆయన పరిశుద్ధాత్ముడు. హల్లెలూయా. నాకు దేవా మీ ఆత్మ చేత నింపండి, పరిశుద్ధాత్మ నా మీదకి రండి, దిగిరండి ఆత్మ స్వరూపుడిగా అంటే తప్ప ఆయన దిగి వస్తాడు. హల్లెలూయా. నువ్వు అడగకపోతే పరిశుద్ధాత్ముడు నీ మీదకి దిగిరాడు. హల్లెలూయా. ఇక్కడ ప్రియదేని బిడ్డ, ఇక్కడ ఎలీషాకున్న అద్భుతమైన గుణం ఏంటంటే ఆత్మ బలమును ఏం చేశాడంట, వెతికినాడు, కోరుకున్నాడు ఏలియా దగ్గర నుంచి, అది పొందుకున్నాడు. రెండంతల ఆత్మ చేత నింపబడ్డాడు ఎలీషా. అలా ఏలియా వెళ్ళి వెళ్ళిపోయిన తర్వాత ఎలీషా కూడా అద్భుతమైన కార్యాలు, ఏలియా కంటే గొప్ప కార్యాలు ప్రభు చేశాడు. అలలు అలాంటి గొప్ప శక్తి చేత ఎలీషా నింపబడ్డాడు ప్రియదేని బిడ్డ. హల్లెలూయా. కాబట్టి ప్రియ సంగమా, ప్రియ యవనస్తుడు యవనస్తుడు ప్రభు మాట్లాడుతున్నాడు. ఒకటే మనం కోర కోరాలి, ఆధ్యాత్మికంగా నన్ను తండ్రి బలపరచండి. ఎక్కడ వేసిన గొంగళలాగా ఉండడానికి వీల్లేదు. చాలాసార్లు రక్షించబడిన రక్షించబడిన ఎట్లున్నావో ఎన్నో సంవత్సరాలు అయింటది, కానీ ఇప్పటి వరకు అట్లే ఉంటే దానివల్ల ప్రయోజనం లేదు లేదు ప్రియదేని బిడ్డ. నానాటికి మనం ఏం కావాలి, ఎదుగుతూ ఉండాలి, దేవుని ఆత్మలో వర్ధలింప వర్ధిల్లుతూ ఉండాలి, ఆశ ఉండాలి ప్రియదేని, మనలో కోరిక ఉండాలి. అందుకే దేవుని వాక్యంలో ఒక మాట ఉంది, ఆశ గల ప్రాణిని తృప్తి పరిచిన దేవుడు. పరిచేసాడు, పరిచే దేవుడు కాదు, పరిచిన దేవుడు ప్రియదేని బిడ్డ. ఆశ ఎప్పుడైతే నీలో ఉంటుందో దేవుడు ఖచ్చితంగా నీ ఆశను తృప్తి పరుస్తాడు, పరిచేస్తాడు ప్రియదేని బిడ్డ. హల్లెలూయా. కాబట్టి యవనస్తుడుగా మీరు ఏం అడగాలో తెలుసా? దేవా మీ ఆత్మ చేతను నింపండి, మీ కొరకు బలమైన కార్యాలు చేసే వ్యక్తిగా నన్ను మార్చండి అయ్యా. నేను ఎక్కడ నిలబడితే అక్కడ అద్భుతాలు, నేను ఏ దేని గురించి అయితే ప్రార్థన చేస్తానో ఆ ప్రార్థనకు జవాబు నాకు ఇవ్వండి అయ్యా. దేని గురించి నేను ఎక్కడైతే నిలబడ ప్రార్థన చేస్తానో అక్కడ అద్భుతాలు అద్భుతాలు జరగాలి, ఆశ్చర్యకార్యాలు జరగాలి, ఊహకు మించిన కార్యాలు జరగాలని ఇలాంటి ప్రార్థన మనం చేయాలి. ఈరోజు యవనస్తులుగా మీరు ఏ ప్రార్థన చేస్తున్నారు? అసలు ప్రార్థన చేస్తున్నావా? కొన్నిసార్లు ప్రార్థన మర్చిపోతుంటారు, వాక్యం చదవకుండా, ప్రార్థన చేయకుండా, దేవునితో సహవాసం చేయకుండా ఎన్నో దినాలు గడిచిపోతున్నాయి ప్రియదేని బిడ్డ. ప్రభు రోజు మాట్లాడుతు మనందరితో మాట్లాడుతున్నాడు. దేవునికి ఏం కావాలి? దేవునితో సహవాసం చేయాలి, దేవుని సన్నిధిలో ఏం చేయాలి? గోజాడాలి, మనసు విప్పి మాట్లాడాలి. హల్లెలూయా. దేవునితో ఏం కావాలి? సహవాసం చేయాలి. యవనస్తులు మీకు ఎలాంటి బాండేజెస్ ఉండవు, ఎలాంటి ఇప్పుడు ఏం పనులు ఉండవు. యవనస్తులుగా మీకు ఏమైనా పనులు ఉంటాయా? పెళ్ళైన వారికైతే భార్యను పిల్లల్ని చూస్తే అది ఉంటుంది. పెళ్ళి కాని వాళ్ళకి ఏం బంధకాలు ఉంటాయి? ఏమి ఉండవు, ఏ పనులు ఎక్కువగా ఉండవు. కేవలం చదువుకోవాలి, మందిరం రావాలి, వెళ్ళిపోవాలి, అంతే కదా. ఏమైనా ఎక్స్ట్రా పనులు ఉన్నాయా? ఏమి లేవు. మంచి సమయాన్ని ప్రభు మీకు ఇచ్చాడు కాబట్టి ఉపవాసం ఉండి ప్రార్థన చేయండి, దేవుని సన్నిధిలో గడపండి, దేవుని సన్నిధిలో ప్రార్థన చేయండి. అందరూ యవనస్తులందరూ కలిపి అందరూ కలిసి ఏక మనసు ఏక ఆత్మతో ప్రార్థన చేసుకోండి. దేవుడు ఇలాంటి ఎంత శక్తిని ఇస్తాడంటే అంత శక్తిని ఇస్తాడు ప్రియదేవుని బిడ్డ.
నిజంగా గొప్ప శక్తి చేత నింపుతాడు. నేను యవనస్తుడుగా యవనస్తురాలుగా ఉన్నప్పుడు, చదువుకుంటున్నప్పుడు నిజంగా మేము ఎప్పుడు కూడా ఖాళీగా ఉండే ఆదివారం ఒకటే మాకు దొరికేది. సండే నిజంగా చెప్తున్నాను, సండే దొరికేది. ఆ సండే మార్నింగ్ ప్రేయర్ అయిపోయిన తర్వాత, సర్వీస్ అయిపోయిన తర్వాత మధ్యాహ్నం బాగా తిని పడుకోవాలం, పడుకునే వాళ్ళం కాదు. ఇప్పుడు యవనస్తులు ఎట్లున్నారంటే మందిరం అయిపోయిన తర్వాత ఇంటికి వెళ్ళి బాగా కడుపు నిండా దీన్ని నిద్రపోతారు, మళ్ళా సాయంకాలమే కనబడేది. కానీ మేము ఎట్లుండేవాళ్ళం తెలుసా, నిజంగా ఎంత ఆశ ఉండదంటే దేవుని సన్నిధి పట్ల, సహవాసం పట్ల, ఏదో చేయాలి, మేము దేవుని కొరకు ఏదో చేయాలి, ఏదో కష్టపడాలి. దేవుడు ఇంత కొంచెం కొంచెం చిన్న పని చేసినా దేవుడు ఏదో ఒక సాటిస్ఫాక్షన్ మనలో ఉండేది ప్రియదేని బిడ్డ. అందుకే సాయంకాలం మూడు అయ్యేసరికి ఆడ గర్ల్స్ చూడండి, నేను ఆడపిల్లల గురించి చెప్తున్నాను, మన సంఘంలో కూడా చాలామంది ఉన్నారు, సిస్టర్స్ ఉన్నారు, బ్రదర్స్ ఉన్నారు. మధ్యాహ్నం మూడు అయ్యేసరికి ఒక ఆటో మేమే మాట్లాడుకునే వాళ్ళం, గర్ల్స్ అందరూ మాట్లాడుకొని ఒక ఒక ఇంట్లో స్టార్ట్ చేసేవాళ్ళము. అందరి ఇంట్లో పోయి అందరిని వారందరినీ తీసుకొని పిక ఎక్కించుకొని వచ్చేవాళ్ళం, ఎక్కించుకొని ఒక హాస్టల్కి వెళ్ళేవాళ్ళం. వెళ్ళి అక్కడ ఏం చేసేవాళ్ళం అంటే మాకేం రాదు అప్పుడు, పాటలు పాడేవారం, వాక్యం చదివి కొంచెం మాకు తెలిసిన మాటలు వారికి చెప్పేవాళ్ళం. వారు ఎంత సంతోషపడే, వారం వారం ఒక కొత్త పాట నేర్చుకొని మేము వారి కోసం నేర్పించేవాళ్ళం, వారి కోసం పాడేవారం, వారు ఎంతో సంతోషం. ఇట్లా అంతా అయిపోయిన తర్వాత హాస్టల్లో సిక్స్ లోపలంతా కం ముగించుకొని తిరిగి అదే ఆటోలో అందరం ఒక్కొక్కరికి డ్రాప్, ఒకరి ఇంటి దగ్గర డ్రాప్ చేసుకొని ఇంటికి వచ్చి హ్యాపీగా అప్పుడు హ్యాపీగా పండుకునేవారం. అంతవరకు నిద్ర, ఎందుకంటే దేవుని పని ఏదో చేయాలి, దేవుని కొరకు ఏదైనా చేయాలన్న ఆశ, తప్పని ఆశ మాలో ఉండేది ప్రియదేని బిడ్డ. అందుకే దేవుడు గొప్పగా ఒక సేవకురాలుగా నన్ను చేశాడు ప్రియదేని బిడ్డ.
ఆకాశమందు నీవు తప్ప నాకెవరు నారయ్యా, ఈ లోకములో నీవుగాక వేరే ఆశే లేదయ్యా. ఆకాశమందు నీవు తప్ప నాకెవరు నారయ్యా, ఈ లోకములో నీవుగాక వేరే.